రోడ్ల మీద యాక్సిడెంట్లు అయితందుకు రకరకాల కారణాలు ఉంటాయి. ఉల్లా మందు దాగి నడిపించుడో, నిద్రలేక నడిపించుడో, ఎక్కువ స్పీడ్తో పోతేనో, రోడ్లు బాగలేకుంటేనో, డ్రైవింగ్ రూల్స్ పాటించకుంటేనో ఎక్కువ మటుకు యాక్సిడెంట్లు అవుతుంటాయి. కనుక కరీంనగర్ జిల్లాలో మాత్రం బూడిద అయ్యబట్టి బొచ్చడు యాక్సిడెంట్లు జరుగుతున్నాయట. మరి ఆ బూడిద ఎక్కడిది, యాక్సిడెంట్లకు ఆ బూడిద ఎట్లా కారణమవుతుంది అరుచుకుందాం పారి.
ఎవరి మీదన్నా కోపం ఉంటే నీ కంట్లే మనదుమ్ము వయ్యా అని తిడుతుంటారు కదా. మరి కరీంనగర్ జిల్లా సుల్తానాబాద్ కాట్నపల్లి కాడున్న రైస్ మిల్లుల ఓనర్లకు అక్కడి జనాల మీద ఎంత కోపం ఉందో గానీ, ఇగో మంది కళ్ళల్లో మనుదుమ్ము కాదు గాని తొవ్వంట పోయేటోళ్ళ కళ్ళల్లో బూడిది కొడుతున్నారట రోజు. ఇగో గీ మిల్లుల పొగ గొట్టాలున్నాయి చూడు, ఇళ్ళకెళ్ళి బయటపడే బూడిదంతా ఎగిరొచ్చి రోడ్ల మీద పోతున్న వాళ్ళ కళ్ళల్లో పడుతుందట. ఇక చూడు రాదురు ఒక్కొక్కల తిప్పలు ఎట్లున్నాయో, కళ్ళు నలుపుకుంటా నలుచుకుంటా పోవట్టే. గీ అన్న కంట్లే పడితే ఎట్లా తీస్తున్నారు చూడు. ఇక్కడోళ్ళకి నిచ్చే ఇదే కథనట. పొరపాటున ఈ తొవ్వంట ఓవుడే పాపం అన్నట్టు తయారవుతుందట ఇటుకే ఊర్ల పంటున్న పబ్లిక్. కంట్లే బూడిది పడి బండి కంట్రోల్ కాక మస్తు యాక్సిడెంట్ కూడా అవుతున్నాయట. అటు ఇటు వంద రైస్ మిల్లులు ఉన్నాయట రోడ్డుకు రెండు దిక్కుల. రోడ్ల మీద పోయేటోళ్ళ కంటే వాడుడే కాదు, అటుకే ఉన్న ఇండ్ల మీద, చెట్ల మీద, పంట పొలాల మీద మొత్తం నల్లగా బూడిదే. ఇగో గీ తట్టును జరిపితే ఎంత బూడిద వెళ్తుందో చూడు. ఎంత కళ్ళద్దాలు పెట్టుకొని హెల్మెట్లు పెట్టుకొని పోయినా కిందికేలో మీదికేలో ఆ గాలి సర్రన జొర్రొచ్చి కంట్లే పడి యాక్సిడెంట్లు అవుతున్నాయని మొత్తుకుంటున్నారు అక్కడ పబ్లిక్.
దుమ్ము ధూళి పడుతుంది కదా ఈ రైస్ మిల్లుది, పో పోకుండా వశం అవుతలేదు, భయం అనిపిస్తుంది.
ఆ గొట్టం ద్వారా బూడిద వచ్చి పోయే జనానికి మొత్తం బాగా ఇబ్బంది అయ్యి అడ్డం పడి చనిపోయే ప్రమాదం జరుగుతుంది.
మరి రైస్ మిల్ అంటే బూడిద రాకుండా ఎట్లుంటుందని అంటే దానికి తగ్గ ఏర్పాట్లు దానికి ఉండాలి. రూల్స్ బరాబర్ పాటిస్తే ఏం కాదు అంటుర్రు. ఉనక పొట్టు మీద నీళ్లు చల్లుడో, గొట్టంలోకి వెళ్ళి బూడిది ఎగజల్లకుండా ఏదన్నా ఉపాయం కంటుడో చేస్తే ఏం కాదట. కానీ అట్లా ఎత్తలేరట అక్కడి రైస్ మిల్లులోళ్ళు. మరి వాళ్ళేమో రాను పోను కార్ల అద్దాలు బిగించుకొని పోవట్టే, బండ్ల మీద పోయే మా బూడిది కష్టాలు వాళ్ళకి ఎట్లా ఎరకైతాయి అని గరం అవుతున్నారు అక్కడి పబ్లిక్.
ఆ ప్రమాదాలు కూడా జరిగే అవకాశం చాలా ఉంటాయి. ఇప్పుడు వెనక నుంచి బస్సులు కానీ లారీలు కానీ వస్తుంటాయి. మేము బైక్ మీద పోయేటోళ్ళం ఏంటంటే కళ్ళ పడేటోళ్ళకు సడన్లీ కళ్ళను తుడుచుకుని అటు ఇటు చేసేటోళ్ళకు బండి స్లో అవ్వడం వల్ల అటు ఇటు పోవడం వల్ల వెనక వచ్చి గుద్దే ప్రమాదం కూడా చాలా ఉన్నాయి.